నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని పాఠశాలల్లో ఆహారానికి సంబంధించి కొన్ని నిర్ణయాలైతే తీసుకోవడం జరిగింది. కువైట్లోని పాఠశాలల్లో జ్యూసులు కానీ, పాలు కానీ, శాండ్విచ్లు మరియు వివిధ రకాల బిస్కెట్లు, సలాడ్లు మరియు పండ్లతో సహా ఏవైనా సరే అనేక రకాల ఆహార ఉత్పత్తులను విద్యా మంత్రిత్వ శాఖ ఆమోదించింది. అలాగే కువైట్లోని పాఠశాలల్లో ఉన్న క్యాంటీన్లలో 7 ఆహార పదార్థాలు విక్రయించడాన్ని మంత్రిత్వ శాఖ నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే ఆ యొక్క 7 ఆహారాలు మనం చూసుకుంటే అన్ని రకాల శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ పాఠశాలల్లో అమ్మడం నిషేధించడం జరిగింది. అలాగే ఏవైతే కొన్ని ఫ్రూట్ జ్యూసులు ఉన్నాయో అవి కూడా అయితే నిషేధించడం జరిగింది. అలాగే కొన్ని ఏవైనా సరే ఎనర్జీ ఇచ్చే ఆహారాలు కానీ ఎనర్జీ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిషేధించడం జరిగింది. చూయింగ్ గమ్, లాలీపాప్స్ కానీ, మిఠాయిలు కానీ, స్వీట్లు కానీ నిషేధించింది. సాచుల వంటి ఫ్రెంచ్ ఫ్రైస్ మరియు ప్రాసెస్ చేయబడిన నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిషేధించడం జరిగింది. అలాగే మైనీస్ మరియు కొవ్వు పదార్థాలు మరియు అలాగే కొన్ని రకాల సాసులను కూడా నిషేధించినట్లు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎందుకంటే కువైట్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో పాఠశాలల్లో చదువుకునే పిల్లలకు పోషక ఆహారాలు కలిగిన ఆహారం అందించడమే తమ యొక్క లక్ష్యమని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.